Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Don సినిమాలో sharukh khan లాగా పెద్ద నేర సామ్రాజ్యమే ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడేమో. businessman సినిమాలో maheshbabuలా ఒక పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడేమో. కానీ ఖచ్చితంగా అదే అమలు చేసే ప్రయత్నం కూడా చేశాడు. కొత్త తరం డాన్గా ఎదగాలని, మూడు రాష్ట్రాలకు పోయించాలని అతను పెద్ద ప్లాన్ వేసుకున్నాడు. అలాగే నెట్వర్క్ను కూడా అమల్లోకి తీసుకొచ్చాడు. ఆయుధాలు సమకూర్చుకున్నాడు. ఎస్, కాకినాడకు చెందిన sairamreddy ఒక కొత్త తరం డాన్గా ఎదగాలనుకున్నాడు. అందుకు అనుగుణంగానే అన్ని ప్రయత్నాలు చేశాడు. అతను కొత్త డాన్గా అవతరించే లోపలే కటకటాలోకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీడి నెట్వర్క్ మామూలుగా లేదు. వీడి తెలివితేటలు చాలా అమోఘం. చిన్న చిన్న నేరాలు చేసి జైల్లోకి వెళ్లే అలవాటున్న ఇతను జైల్లోనే పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు. క్రిమినల్స్తో జతకూడాడు, పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు. జైలు నుంచే మొత్తం పెద్ద ప్లాన్తో బయటికి వచ్చాడు. బయటికి వచ్చాక ఒక పెద్ద నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసే క్రమంలో రాచకొండ పోలీసులకు దొరికిపోయాడు. రాచకొండ పోలీసులు ఇతన్ని సకల మర్యాదలతో పోలీస్ స్టేషన్కు తరలించారు. కానీ విచారణలో ఇతని వెనుక పెద్ద గ్యాంగే ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిగో వీడే ఆ నవయువ don. పోలీసులకు దొరికిపోయి ఎలా మొహం దాచుకుంటున్నాడో చూడండి. కాకినాడకు చెందిన sairamreddy అక్కడ నేరాలు చేసేవాడు. అక్కడ పెద్దగా వర్కౌట్ కాకపోవడంతో హైదరాబాద్కు మకం మార్చాడు. ఇక్కడ కూడా నేరం చేసి పోలీసులకు దొరికిపోయి జైలు పాలయ్యాడు. ఇక్కడే don కావాలన్న కోరిక అతనిలో మొగ్గ తొడిగింది. జైలులో పలువురు క్రిమినల్స్తో ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు. బయటికి వచ్చాక నెట్వర్క్ను యాక్టివ్ చేసుకున్నాడు. రివాల్వర్లు, పిస్టళ్లు, తపంచాల వంటి మారణాయుధాలు సమకూర్చుకున్నాడు. కానీ అతని టైం బాగాలేదేమో, రాచకొండ పోలీసులకు దొరికిపోయాడు. రాచకొండ కమిషనర్ sudhirbabu వీడి గురించి మరిన్ని వివరాలు మీడియాకు వెల్లడించారు. ఇతన్ని అరెస్టు చేయడం ద్వారా పెద్ద ఉపద్రవాన్ని తప్పించినట్టయిందని, ఇతని వెనుక ఉన్న నెట్వర్క్ గురించి కూడా ఇంకా ఆపరేషన్ చేపట్టామని, వెంటనే వాళ్ళందరినీ అరెస్టు చేశామంటూ ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు.
SOT team important break త్రూలో ఒక ఇంటర్స్టేట్ గ్యాంగ్ క్రిమినల్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మెంబర్ని ఒకరిని మేము పికప్ చేశాం. దీనివల్ల ఒక మూడు రాష్ట్రాలు, మినిమంగా మూడు రాష్ట్రాల్లో వెపన్స్ యూజ్ చేసి ఒక దొంగతనం చేయాలి, లేకపోతే ఒక నేరం చేయాలి, ఎనీ కైండ్ ఆఫ్ అఫెన్స్ చేయాలనే ఒక స్ట్రాటజీతో వచ్చినటువంటి గ్యాంగ్ను మనం న్యూట్రలైజ్ చేసాం, వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ దీంట్లో మనము ఒక నేరస్తుని ఇప్పుడు అరెస్ట్ చేసాం. ఇంకా ఆపరేషన్స్ ఆన్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఇతని దగ్గర నుంచి 7 వెపన్స్, మీరు చూసిన వెపన్స్ సీజ్ చేసాం. అందులో ఒక పిస్టల్, ఒక రివాల్వర్, తపంచా ఉన్నాయి. అలానే జనాల్ని భయపెట్టి వెపన్ లాగా వాడి చూడడం కోసం ఎయిర్ పిస్టల్స్ కూడా 4 ఉన్నాయి. అంతే వాటితో పాటు 11 లైవ్ రౌండ్స్ కూడా, 7.65 mm live rounds కూడా ఇతని దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది.
కొత్త తరం డాన్ గాను గ్యాంగ్స్టర్ గాను అవతరించి మూడు రాష్ట్రాలలో గడగడలాడించే ప్లాన్తో సాయి కుమార్ రెడ్డి స్కెచ్ వేశాడని sudhirbabu తెలిపారు. ఈ గ్యాంగ్స్టర్ను, కాబోయే గ్యాంగ్స్టర్ను, కాబోయే డాన్ను అరెస్టు చేయడంలో కీలక పాత్ర పోషించిన పోలీసు అధికారులను కమిషనర్ అభినందించారు.
జైల్లో ఉన్నాడు. ఆ రిమాండ్ అయిన తర్వాత ఆ జైల్లో ఉన్న టైంలోనే అతను చాలామంది వేరే నేరస్తుల్ని తో అనుబంధం పెరిగింది. పెరిగి మామూలుగా చిన్న చిన్న నేరాలు చేయొద్దు, పెద్ద నేరాలు చేయాలి, ఎక్కువగా ఆర్థికంగా బలపడాలంటే బిగ్గర్ అఫెన్సెస్ చేయాలనే ఉద్దేశంతో నెట్వర్క్ బిల్డప్ చేశాడు. ఇతను ముఖ్యంగా ఏంటంటే ఈజీ మనీ తీసుకోవడంతో పాటు బిగ్గర్ క్రైమ్ చేసి జైల్లో ఉన్నప్పుడు ఏంటంటే డిఫరెంట్ ర్యాంక్లో ఉన్న వాళ్ళకు డిఫరెంట్ రెస్పెక్ట్ దొరుకుద్ది. పెద్ద నేరాలు చేస్తే ఇంకా పెద్ద దొరుకుద్ది. అలా పెద్ద నెట్వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి వెపన్స్ యూజ్ చేసి ఒక బిగ్గర్ డాన్గా ఇక్కడ హైదరాబాద్ సిటీలో కానీ, లేకపోతే మహారాష్ట్రలో ముంబైలో కనెక్షన్స్లో కానీ, లేకుంటే ఆంధ్రప్రదేశ్లో, ఈ 3 రాష్ట్రాల్లో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం యాక్టివిటీ చేయాలని ఒక ప్లాన్తో ఉన్నాడు. ఒక పెద్ద ఉపద్రవం నుంచి మనము మన ప్రజల్ని, మన ఈ 3 రాష్ట్రాల నగరాల్ని మనం కాపాడినట్టు అయింది. దీనికి నేను ఎస్ఓటి అధికారిని అభినందిస్తున్నాను. దీంట్లో పాల్గొన్న డీసీపీ ఎస్ఓటి రమణారెడ్డి, అలానే అతని టీం ఆఫీసర్స్ అందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను. వాళ్లకు Narasimha Reddy additional DCP, Srikanth Goud ACP, Janaiah inspector, Sandeep Kumar inspector Neredmet, అంటే లా అండ్ ఆర్డర్ పోలీస్ కూడా సహకారం చేసింది. దాని తర్వాత పరమేశ్వర్ ఎస్ఐ ఎస్ఓటి, వీళ్ళు ఇందులో ఇంకా అదర్ స్టాఫ్ అంతా కలిసి దీంట్లో ఇంపార్టెంట్ ఆపరేషన్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి నేరస్తులు పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ మేము సూటబుల్ రివార్డ్ ఇస్తున్నాం.